హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇది sabudana vada are parota ఏదైనా అనుకోవచ్చండి. మీరే వీడియో చూసి దీన్ని ఏం డిసైడ్ చేయండి. Welcome back to our Shaista Reddy YouTube channel. Please like, share and subscribe to my channel. సాబుదానాని నేను 5-6 అవర్స్ నానబెట్టానండి, మజ్జిగలో నానబెట్టాను. సగ్గుబియ్యంని తక్కువ క్వాంటిటీ మజ్జిగలో నానబెట్టండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ ఉన్నాయనుకోండి లూజ్గా అయిపోతుంది. ఇలా నానిన తర్వాత సగ్గుబియ్యం అనేది చాలా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. సో నేను ఇందులో తురిమిన క్యారెట్ వేసాను, ఉడికించిన ఆలు వేసానండి, ఇంకా కొత్తిమీర వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవచ్చు, ఇంకా గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చు. నేనైతే రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ వేసాను. అంటే తక్కువ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసాను, ఎక్కువ మసాలా లేకుండా జింజర్ గార్లిక్ పేస్ట్ అలాంటివి ఏమి వేయలేదు. సో వీటిని బాగా కలుపుకోవాలండి. సగ్గుబియ్యం ఎప్పుడు పొడి పొడిగా ఉన్నప్పుడే ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఒక 1 డ్రాప్ వాటర్ కూడా వేసుకోవచ్చు. మనం వడ చేసుకోవాలనుకుంటే, డీప్ ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే బాగుంటుందండి. నేనైతే డీప్ ఫ్రై చేయలేదండి, ఎందుకంటే డీప్ ఫ్రై చేస్తే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి కదా. సో అలా చేయకుండా జస్ట్ ఒక ప్యాన్ పైన పరోటా లాగా చేశానండి. చూడండి నేను ఎలా చేస్తున్నానో. మనకు సాబుదానా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అందుకే డీప్ ఫ్రై చేయడం వల్ల మనకేం హెల్త్ బెనిఫిట్స్ అయితే ఏం ఉండవండి, ఎందుకంటే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి కదా. అందుకే నేను వడ చేయట్లేదు. వడ చేయకుండా జస్ట్ పరోటా లా టైప్లో చేశానండి. మీరే చూడండి. ఇలాంటి ప్యాన్ తీసుకొని ఆయిల్ జస్ట్ కొంచెం వేసానండి. వేసి రోటీలాగా ఇలా తట్టుకున్నానండి. ఇలా చేయడం వల్ల మనకు ఎక్కువ ఆయిల్ ఫుడ్ తిన్న ఫీలింగ్ ఉండదండి, ఎందుకంటే మనం తక్కువ ఆయిల్తోనే ఇది చేసుకుంటున్నాం కాబట్టి మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటుంది. అదే డీప్ ఫ్రై తిన్నామనుకోండి వెయిట్ గెయిన్ అవుతాము, ప్లస్ అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి. అందుకే నేను ఇలా చేశానండి. సో హ్యాపీగా తినేసేయచ్చు. వీటిని స్లో ఫ్లేమ్ పైనే కుక్ చేసుకోవాలండి, ఎందుకంటే లోపల అంతా కుక్ అవ్వాలి అనుకుంటే స్లిమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా బాగా సాబుదానా నానినాయి కాబట్టి లోపల కుక్ అయిన తర్వాత చాలా సాఫ్ట్గా ఉంటాయండి. సో బయట క్రిస్పీగా ఉంటుంది, లోపలేమో చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే చూడడానికి కలర్ఫుల్గా ఉంది, రౌండ్ షేప్లో ఉంది. మా చిన్నకి ఈవినింగ్ టైంలో ఇలాంటివి స్నాక్స్గా ఇచ్చేస్తే చాలా హ్యాపీగా తింటారండి. ఇవి కలర్ఫుల్గా టేస్టీగా ఉన్నాయండి. సో మీరు కూడా ట్రై చేయండి. నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేయలేదండి, ఎందుకంటే నేను డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి. సో అందుకే అవాయిడ్ చేశాను.
మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్ ఏమైనా కానీ ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా గ్రీన్ పీస్ యాడ్ చేసుకోవచ్చు, జింజర్ గార్లిక్ పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు అండి. అది మన ఇష్టము. డీప్ ఫ్రై చేసినప్పుడు అలాంటివన్నీ వేసుకున్నప్పుడు కొంచెం బాగానే ఉంటుంది. కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు లైట్గా వేసుకుంటేనే బాగుంటుంది, మసాలా ఎక్కువ లేకుండా. ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కాబట్టి, సో వాళ్ళకి తగ్గట్టు చేయాలి కాబట్టి ఇలా చేశాను నేను. నా రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.